भगवान ओर कोरिकल నెరవేర్తాని तार गुडी कन बल।
तार पुराने बापू, कुमार बापू।
జై శ్రీరామ్, జై హనుమాన్. క్రోధినామ సంవత్సరం మాఘశుద్ధ పౌర్ణమి రోజు 12, 13, 14 ఫిబ్రవరి 2025 నాడు మన ఇక్కడ యాపరాల ఆంజనేయ స్వామి జాతర సాగుతుంది. అదేవిధంగా ఈ చుట్టుపక్కల గ్రామాలు ప్రథమం ఎంతమంది గిరిజనులు ఉన్నారో, గిరిజనే కాకుండా ప్రతి ఒక్కరు గౌడ్స్ కానీ, బీసీ వాళ్ళు కానీ, రెడ్లు కానీ, ప్రతి ఒక్కరు ఈ పీసీ తండా నుంచి జనగాం పోయే రోడ్లో ఈ ఆవాసంలో గోడగుండ గుట్ట దగ్గర ప్రశాంతమైన వాతావరణంలో ఆంజనేయ స్వామి వెలిసి ఉన్నాడు. ఈ ఆంజనేయ స్వామి భక్తులకు కొంగు బంగారమై ప్రతిరోజు ఆయన నామస్మరణం చేస్తే అన్ని బాధలు తొలగిపోతాయని, సంతానం లేని వాళ్ళకు సంతానం కలుగుతుందని, ఉద్యోగం లేని వాళ్ళకు ఉద్యోగం కలుగుతుందని భక్తుల ప్రగాఢ నమ్మకము. అదేవిధంగా దగ్గర దగ్గర 100 సంవత్సరాల నుంచి నడుస్తుంది ఇది. దగ్గర ఈ 15 సంవత్సరాల నుంచి ఈ జాతర వైభవము నడుస్తుంది. ఆ పూర్వీకులు, పెద్ద మనుషులు ఒక స్వప్నంలో వచ్చి ఈ గుండురాయిలో నేను ఉన్నానని చెప్పేసి భగవంతుడు చెప్పంగానే, మరి ఆ గుండురాయి పెట్టిన తర్వాత మా ఈ గిరిజన వాసులు, ఈ మాన్యా, ధన్కు, రామ్జీ వాళ్ళ కుమారులైన బిచ్చా నాయక్, మా ధర్మనాయక్, కసన నాయక్ వాళ్ళందరూ కలిసి విగ్రహం చేసి దినదిన అభివృద్ధి చేశారు. వాళ్ళు పోయిన తర్వాత మన ఊరి చైర్మన్లు లచ్చు నాయక్, దాని తర్వాత రాములు నాయక్, ఇప్పుడు రామదాస్ నాయక్, ఆ విధంగా దినదిన అభివృద్ధి చేసి ఈ విధంగా కమిటీ మెంబర్సు మరియు చాలామంది ఉన్నారు. ఇక అందరి పేరు చెప్తే ఏమో కొందరికి చెప్పలేదని అనుకుంటారు కాబట్టి గ్రామ పెద్దలు, గిరిజన సంఘం అందరూ వాళ్ళు వచ్చి రోజు రోజుకు డెవలప్మెంటు, ఇక్కడ స్పోర్ట్సు, సర్పంచులు, మాజీ సర్పంచులు అందరు కలిసి అందరూ సపోర్ట్ తోటి ఈ విధంగా గిరిజనులకు అందరికీ చాలా భక్తి శ్రద్ధలతోటి ఈ శ్రీ శ్రీ వీరాంజనేయ స్వామి కొలువై తీసినాడు. అదేవిధంగా ఈ పీసీ తండా కాకుండా ప్రతి ఒక్కరూ ఇక్కడ మన దేవరకొండ నుంచి కూడా భక్తులు వచ్చినారు. అంత దూరం నుంచి కూడా గిరిజనులు వచ్చి ఈరోజు నేను మాట్లాడుతుంటే చాలా ఆశ్చర్యపోతుంది నాకు. అదేవిధంగా ఈ గోడగుండ్ల గుట్ల ఒకరోజు ఒక స్వామివారు వచ్చి ఇక్కడ బాబోజీ ఉన్నాడు. ఆయన భక్తి ఉన్నదో ఏ విధంగా మాకు తెలియదు, కానీ ఒకరోజు డప్పు కొట్టుకుంటా అది కొడితే ఆ గయ్యిలో లోపల వెళ్ళిపోయిండు ఆయన. 15 రోజులు లోపటే ఉన్నాడు. 15 రోజులు ఎక్కడ పోయిండు ఏంటిదని చెప్పేసి దాని గురించి దేవులాడితే మళ్ళీ డప్పు కొట్టుకుంటా పోతే ఆ లోపల గై నుంచి లోపలికి వెళ్ళి బయట వెళ్ళిండు. అంటే వాళ్ళకు ఊదు వాసన ఆ విధంగా మునిదే ఉన్నట్టుగా వాళ్ళు భావించిర్రు. గిరిజనులు ఆ విధంగా డెవలప్ అవుతారు కాబట్టి ఈ గిరిజనులు ఎవరికి చెప్పలేరు. ఈ వానర సైన్యంలాగా ఈ ఆంజనేయ స్వామి వానరులుగా ఈ గిరిజనులు వాళ్ళకు భక్తులకు కొంగు బంగారం లాగా సపోర్ట్ చేసి చాలా దీవెన ఇస్తున్నాడు. జై శ్రీరామ్, జై హనుమాన్.
జై హనుమాన్. ఇది గత 200 సంవత్సరాల నుంచి టెంపుల్ ఉన్నది ఇక్కడ. ఈ టెంపుల్ ఇందులో రాయిలా గుండులాగా పూజించే వాళ్ళు పూర్వీకులు. గత 15 సంవత్సరాల నుంచి ఈ తండా మెయిన్ ఉద్యోగస్తులు మరియు గ్రామ పెద్దలు మరియు గ్రామ ప్రైవేట్ ఉద్యోగాలు చేసేవాళ్ళు, హోటల్లో బిజినెస్ చేసేవాళ్ళు అందరూ కలిసి తలా ఇంత కలిసి మన ఊర్లో ఒక గుడి ఉండాలి, గుడిని అభివృద్ధి చెందుకోవాలి అని తలా చందా చేసుకొని ఒక్కొక్క రూపాయి జమ చేసుకుంటా ఇంతవరకు తెచ్చారు. అంతేకాకుండా మన రాములు నాయక్ చైర్మన్ ఉన్నప్పుడు ఆ గుడి గోపురం ఎట్లయినా చేయాలని ఉద్దేశంతో ఆయన కొంత 4 లక్షలు 5 లక్షలు సొంతగా పెట్టి ఆయన పెట్టిండు. నేను గినంతనే పెట్టిన కొంచెం అందరూ గ్రామ పెద్దలు అందరూ కొంతమంది స్లాబ్ లేపించారు, కొంతమంది రోడ్డు, కొంతమంది భూమి దానం చేసుడు. మన బిచ్చనాయక్ కుటుంబము, మాన్య కుటుంబం వాళ్ళు భూమి దానం చేసారు కొంత. అలాగే ఇప్పుడు రోజు రోజు దినదినము ఎక్కువ అయితేనే ఉంది పబ్లిక్. ఇంతకుముందు ఒక 100నో 200 మంది వచ్చేది. ఇప్పుడు వేల కొద్ది మంది పబ్లిక్ వస్తారు. మెయింటైన్ చేయడం చాలా కష్టంగానే ఉంది. ఇదే విధంగా ఈ గ్రామ పంచాయతీ గిన ఏం పట్టించుకుంటలేదు. గ్రామ పంచాయతీ గిన ప్రతి జాతరకి ఏదైనా సాఫ్ చేయడము, ఏదో చేయడము, దాన్ని సహాయం చేయాలని నేను మీ మీడియా ద్వారా కోరుకుంటున్నాను. అదేవిధంగా ఈ గుడిలో పూజారిగా మన రాములు చైర్మన్ ఉన్నప్పుడు అతనే పూజారిగా చేస్తున్నారు. మరియు అలా తమ్ముడు వాళ్ళందరూ చూసుకుంటారు మంచిగా. మరి ఇంకా డెవలప్ చేయాలి. గుడి ఒక్కటే గుడి ఉంది కాబట్టి కొంచెం రామాయణము, నవగ్రహాలు, వినాయకుని చేయాలని, ఇంకా అభివృద్ధి చేయాలని మన ఉద్యోగస్తులకు మరియు గ్రామ పెద్దలకు మరియు మన.